హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి అటుకులు బెల్లంతో అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకునే ఒక మంచి స్వీట్ రెసిపీని చూద్దాం. దీనిని స్వీట్ తినాలనిపించినప్పుడే కాకుండా దేవునికి ప్రసాదంగానైనా పెట్టుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ముందుగా ఇలా స్టవ్ పై గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి 2 కప్పుల వాటర్ని పోసి ఈ బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి. చూడండి, బెల్లం అంతా ఇలా కరిగిన తర్వాత దీనిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వేరొక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కొన్ని బాదం జీడిపప్పులను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్లను వేసి ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా ఫ్రై చేసి వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇదే కడాయిలోకి మరికొద్దిగా నెయ్యిని వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. మీరు ఈ ఎండు కొబ్బరిని తురుముకొనైనా వేసుకోవచ్చు. వీటిని ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక స్పూన్ బొంబాయి రవ్వను వేసుకోవాలి. అదే మనం ఉప్మా చేసుకునే రవ్వ ఉంటుంది కదండి, ఆ రవ్వను వేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు అటుకులను వేసుకోవాలి. వీటిని ఇలా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి, లేదంటే అటుకులు అనేవి త్వరగా మాడిపోతాయి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా బెల్లం వాటర్ని వడకట్టుకొని వేసుకోండి.
ఈ బెల్లం వాటర్లో అటుకులను బాగా ఉడికించుకోవాలి. చూడండి, అటుకులు మెత్తగా ఉడికి ఇలా వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకొని అర స్పూన్ ఇలాచి పొడి వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకొని బాదం జీడిపప్పులను వేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిటికెడు సాల్ట్ వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో బెల్లం అటుకులు ఉన్నట్లయితే చాలా ఈజీగా కేవలం ఒక 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ prasadam recipe మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.